Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకు లెగ్ పీసెస్ చేసి చూపిస్తున్నా అండి. చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం నేను ఒక 6 లెగ్ పీసులు తీసుకున్నా అండి. కొంచెం సాల్ట్, లెమన్ వేసి వాటర్లో కడిగి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. అన్ని పీసెస్కి ఘాట్లు పెట్టేసుకోవాలి. కుదిరితే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, లేకపోతే డైరెక్ట్గా వేసేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టేసుకుంటే మసాలా లోపల దాకా పోయి మంచిగా బాగుంటుంది. ఇలా అన్ని పీసెస్కి పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఇది ఉడికించి డైరెక్ట్ ఫ్రై చేస్తున్నా అండి. ఒక 2 గ్లాసుల వాటర్ తీసేసుకొని ఇందులోనే కొంచెం కారం, ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక టేబుల్ స్పూన్ అనుకోండి. కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసేసుకొని ఉడికించుకుంటే ముక్కలకు కూడా కొంచెం ఉప్పు కారం పట్టుకొని ఉంటుంది, తినేటప్పుడు బాగుంటుంది. ఇందులో వేసేసి ఉడికించుకోవాలి. పీసెస్ అన్నీ పెట్టేసుకొని ఉడికించుకోవాలి. వాటర్కి కొలతనే ఏం లేదండి, చికెన్ పీసెస్ మునిగే వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. నా ఛానల్లో ఆల్రెడీ లెగ్ పీసెస్ వేసింది ఇంకొక రెసిపీ కూడా ఉందండి. నేను కింద కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, చూడండి. అదేమో కొంచెం అన్ని మసాలాలు కలిపి చేసేసుకోవడం, ఇదేమో డైరెక్ట్ చేస్తున్నా అండి. ఎప్పుడు ఒకేలా వేసేసుకోవడం ఎందుకని. ఇదైతే సింపుల్గా అయిపోతూ ఉంటుంది. మనం ఏదైనా పని ఉన్నప్పుడు చేసుకుంటే ఇది ఉడికేలోపు మిగిలిన పని చేసేసుకోవచ్చు. స్టవ్ ఖాళీగా ఉంటే ఒక పక్క ఒక పొయ్యి మీద ఆనియన్స్ అవి ఇవన్నీ ఫ్రై చేసేసుకొని ఆలోపు ముక్కలు ఉడికించుకోవచ్చు అండి. ఇలా సాఫ్ట్గా ఉడకాలి. ఉడికిన తర్వాత స్ట్రెయిన్ చేసేసి పక్కకు పెట్టేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ సన్నగా తరిగి వేసేసుకోండి. క్యాప్సికమ్ నా దగ్గర ఉందని వేసుకున్నాండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కొంచెం రైస్లోకి ఎక్కువ కలుపుకొని తినేలాగా అనుకుంటే మధ్యలో కొంచెం పెరుగు, టమాటా వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ తోటి కలుపుకొని తినచ్చండి. ఇదైతే నేను కొంచెం కర్రీ పక్కకు ఊరికే తినడానికే వేస్తున్నా లెగ్ పీసెస్. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. పీసెస్కి వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఆనియన్స్ అయితే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారం, కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. ధనియాల పొడి వేసేసుకోవాలి.
ఇంకో మసాలా వేసాను కదండి, అదేమో దాల్చిన చెక్క, గరం మసాలా అన్నీ మొన్న fried chicken బిర్యానీ అని చేశాను కదండి, అందులో మిగిలిన పౌడర్ ఉండే అది వేసేసుకున్నా. మీరు ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. లేకపోతే ఈ ఫ్రై చేసేటప్పుడే ఒక 2-3 లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బగారాకు అవి వేసేసుకోండి. ఫ్లేవర్ మంచిగా పీసెస్కి బట్టి బాగుంటుంది. నా దగ్గర మసాలా ఉందని అది వేసేసుకోలేదు, అంతే అండి. అవి కొంచెం ధనియాలు కూడా వేసేసుకొని వేంపుకొని మిక్సీ పట్టేసుకోవాలి, అంతే. సో ఇలా రెండు సైడ్లో తిప్పుతూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చివరిలో కొంచెం చికెన్ మసాలా, కొంచెం కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. కారం ఉప్పు పీసెస్కి మంచిగా పట్టేలాగా ఉడికించుకోవాలండి. ఆల్రెడీ ఉడికినవే కానీ మసాలా పీసెస్కి పట్టాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసేసుకోవాలి. పక్కకు లెమన్ అండ్ ఆనియన్ తోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. అంతే అండి. ఈ ఆనియన్ ఉంది కదండి, దాన్ని రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసుకోండి. ఇంతవరకు ట్రై చేయకపోతే thank you for watching.